రైతు రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించి ఆమోదం తెలిపిన రాష్ట్ర కేబినెట్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి పదేళ్ల కలను రైతు రుణమాఫీని కేవలం ఆరు నెలల లోపే పూర్తి చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావున రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ఉన్న అభిమానాన్ని ప్రేమను చాటుకుంటూ ఈ రోజు భువనగిరి పట్టణంలోని వినాయక చౌరస్తలో రైతు బాంధవుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలభిషేకం చేసిన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ కార్యక్రమంలోని భువనగిరి మున్సిపల్ చైర్మన్ కొత్తంశెట్టి వెంకటేశ్వర్లు కాంగ్రెస్ పార్టీ కూర వెంకటేష్ పాల్గొన్నారు రైతులకు ముఖ్యంగా మా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి ప్రాంత రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం మరి గత ఆరు నెలల కింద వచ్చిన కాంగ్రెస్ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం నాడు చెప్పిన ఆరు గ్యారెంటీలో భాగంగా దాదాపు అన్ని కూడా చేసి మరి నిన్న ఇరవై ఒకటవ తారీఖు నాడు మరి జూన్ ఇరవై ఒకటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం తన సహచర క్యాబినెట్ మంత్రులందరితో కూర్చొని మరి ఒక తీర్మానం చేసి తెలంగాణ రైతులందరికీ కూడా రుణమాఫీ రెండు లక్షల రుణ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏక కాలంలో చేసే కార్యక్రమం ఒక ఒక గొప్ప కార్యక్రమం మరి తెలంగాణ ప్రభుత్వం చేసింది గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన దానికి కృతజ్ఞతగా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మేమందరము రైతులం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ వారికి పాలాభిషేకం చేసినాం చాలా సంతోషకరమైన దినం ఇది ఒక బండిగా వాతావరణం ఉంది తెలంగాణ రైతులందరూ కూడా మీరందరికీ తెలుసు గత పదేళ్ళల్లో మొదటిసారి టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు ఐదేళ్ళ పాటు రుణమాఫీ నాలుగు ఐదేళ్ళ తర్వాత చేస్తే అది మిత్తి కింద పోయింది రెండో దఫా మళ్ళీ ఐదేళ్ళు పాలన చేసినప్పుడు అసలు రుణమాఫీ అనేది అసలు లేదు మరి ఈసారి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాటల మీద నిలబడే ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతు పక్షపాతిగా ఉంటుందని రుజువు చేసుకుంటూ మరొక్కసారి నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లా ఉచిత కరెంటు వస్తూనే మొదటి సంతకం ఉచిత కరెంటు ఇచ్చిండ్రు మళ్ళీ ఎంబడే రైతు రుణమాఫీ చేసిర్రు ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం రే మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతులందరికీ లక్ష కాదు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ రెండు లక్షలు ఏ రాష్ట్రంలో బహుశా చేసి ఉండరు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో కాలంలో చేసినట్టే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మిగిల్చి మొత్తము డబ్బులన్నీ ఆ డగోలు ప్రాజెక్టులకు పెట్టి ఏ ఒక్క కార్యక్రమం కూడా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయలే పేదోని ఇయ్యలే రైతు రుణమాఫీ చేయలే ఏది చేయకుండా మరి అప్పుల పాలు చేసి అప్పులకు ఉపాయ చేసిన రాష్ట్రంలో మరి ఎన్ని నష్టాలు కష్టాలకైనా ఓర్చుకొని డబ్బులు ఉన్నా లేకున్నా ఎట్లా పడి రైతులకు రుణమాఫీ చేస్తా చెప్పి రేవంత్ రెడ్డి గారు ద్వారా ముఖ్యమంత్రి గారు మరి ఒక హిస్టారికల్ డిసిషన్ తీసుకొని రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేయడం ఇది చాలా గొప్ప విషయం ఇది మేము అందరం కూడా హర్షిస్తున్నాం కాంగ్రెస్ నాయకులేమే కాదు యావత్ తెలంగాణ ప్రజానికం రైతాంగం అంతా కూడా దీన్ని హర్షిస్తుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షాన ఉంటుంది రైతు పక్షపాతిగా నిలబడుతుంది నాటి నుంచి కూడా నాడు కాంగ్రెస్ హయాంలో ఎట్లా చేసినాం మధ్యాహ్నం పదిహేను ఎవ్వరికి మేలు జరగినాయి ఇప్పుడు వస్తూనే ఆరు గ్యారెంటీనా మరి గ్యాస్ సిలిండర్ కావచ్చు ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం కావచ్చు రెండు గృహజ్యోతి రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్ కావచ్చు ఉచిత బస్సు కావచ్చు ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు చేసే కార్యక్రమం కావచ్చు ఇందురమ్మ ఇల్లు కూడా మొదలు ఈ కోడి తోటి ఆగిపోయింది మరి ఇంద్రమ్మ ఇల్లు కూడా నియోజకవర్గానికి దాదాపు నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది ఈరోజు అతిపెద్ద కార్యక్రమం రైతులను మాకు కూడా చేసినాం చాలా సంతోషం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రజలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ మరి మనం పొందుతూ మరి ఈ ప్రాంతానికి మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా చెప్తూ ధన్యవాదాలు సార్ కాంగ్రెస్ ప్రభుత్వం నాడు చెప్పిన ఆర్ గ్యారెంటీలో భాగంగా దాదాపు అన్ని కూడా చేసి మరి నిన్న ఇరవై ఒకటవ తారీఖు నాడు మరి జూన్ ఇరవై ఒకటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం తన సహచర క్యాబినెట్ మంత్రులందరితో కూర్చొని మరి ఒక తీర్మానం చేసి తెలంగాణ రైతులందరికీ కూడా రుణమాఫీ రెండు లక్షల రుణ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో కాలంలో చేసే కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం మరి తెలంగాణ ప్రభుత్వం చేసింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన దానికి కృతజ్ఞతగా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మేమందరము రైతుల అందరం కూడా ధన్యవాదంతో వారికి పాలాభిషేకం చేసినాం చాలా సంతోషకర దినం ఇది పండుగ వాతావరణం ఉంది తెలంగాణ రైతులందరూ కూడా మీరందరికీ తెలుసు గత పదేళ్ళల్లో మొదటిసారి టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు ఐదేళ్ల పాటు రుణమాఫీ నాలుగు ఐదేళ్ళ తర్వాత చేస్తే అది మిత్తి కింద పోయింది రెండో దఫా మళ్ళా ఐదేళ్ళు పాలన చేసినప్పుడు అసలు రుణమాఫీ అనేది అసలు లేదు మరి ఈసారి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మోడన్ మీద నిలబడే ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతులు పక్షపాతిగా ఉంటుందని రోజు చేసుకుంటూ మరొక్కసారి నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న పెట్ట ఉచిత కరెంటు వస్తూనే మొదటి సంతకం ఉచిత కరెంటు ఇచ్చారు మళ్ళీ ఎప్పుడే రైతు రుణమాఫీ ఈ రోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతులందరికీ లక్షే కాదు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ రెండు లక్షలు ఏ రాష్ట్రంలో బహుశా చేసి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిందంటే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా నిలిచి మొత్తము డబ్బులన్నీ అడ్డగోలు ప్రాజెక్టులు పెట్టి ఏ ఒక్క కార్యక్రమం కూడా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం ఏదైతే రైతు రుణమాఫీ చేయలే ఏది చేయకుండా మరి అప్పుల పాలు చేసి అప్పుల రాష్ట్రంలో మరి ఎన్ని నష్టాలు కష్టాల బాగా ఓర్చుకొని ఉన్నా లేకున్నా ఎట్ల పడి రైతులు రుణమాఫీ చేస్తాం చెప్పి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఒక హిస్టారికల్ దిశను తీసుకొని రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేయడం చాలా గొప్ప విషయం మేమందరం కూడా హర్షిస్తున్నాం కాంగ్రెస్ నాయకులమే కాదు యావత్ తెలంగాణ ప్రజానికం రైతాంగం అంతా కూడా దీన్ని హర్షిస్తుండ్రు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉంటాం కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షాన ఉంటుంది రైతు పక్షపాతిగా నిలబడుతుంది నాటి నుంచి కూడా నాడు కాంగ్రెస్ ఎందుకు చేసినాం మధ్య పదిహేను దూపాటికి గే ఇప్పుడు వస్తూనే గారు గ్యారెంటీందా మరి గ్యాస్ సిలిండర్ కావచ్చు ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం కావచ్చు గృహజ్యోతి రెండు వందల కరెంట్ బిల్ కావచ్చు ఉచిత బస్సు కావచ్చు ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసే కార్యక్రమం కావచ్చు ఇంద్రమ్మ ఇల్లు కూడా మొదలుపెట్టినాం ఈ కోడి తోటి కొద్దిగా ఆగిపోయింది మరి ఇంద్రమ్మ ఇల్లు కూడా నియోజకవర్గానికి దాదాపు నాలుగు రోజులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది పెద్ద కార్యక్రమం రైతులకు మాట్లాడే చాలా సంతోషం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రజలకు